హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగానే ఉన్నాము. ఈ vlog అయితే మార్నింగ్ మార్నింగ్ స్టార్ట్ అయింది. ఇక్కడ పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోతున్నారనమాట. ముందు ఆశ్రిత్ బాబుని దింపేశారండి మా హస్బెండ్. శ్రీయాంశి పాప ఏమో లేట్గా అసలు అన్నం అదే టిఫిన్ తిననని చెప్పేసి మారం చేసింది. ఇంకా తర్వాత దాన్ని అయితే తీసుకెళ్లారనమాట ఒక పావు గంట తర్వాత. ఇక్కడ నేనైతే వంట చేస్తున్నాను, పిల్లలకి క్యారేజ్ పంపించాలి కదా. వాళ్ళ లంచ్లోకి అయితే పాలకూర ఉందండి. పాలకూర అలాగే 2 టొమాటోలు వేసి పప్పు అయితే చేస్తున్నాను అనమాట. బాగుంటుంది పాలకూరలో టొమాటో కాంబినేషన్లో పప్పు. మీలో ఎంతమంది ఇలా చేస్తారో చెప్పండి. నార్మల్ పాలకూర వేసి కూడా చేసుకోవచ్చు. అండ్ తర్వాత అయితే క్యాబేజ్ కర్రీ కూడా చేస్తున్నాను. ఈలోపు వదిన గారు అయితే క్యాబేజ్ కట్ చేస్తానని చెప్తే అక్కడికి ఇచ్చేసి వచ్చాను అనమాట. అలాగే ఈ వీడియోలో అయితే కొంతమంది మహానుభావులు వేస్ట్ ఫెలోస్ గురించి అయితే మాట్లాడదాం అనుకుంటున్నానండి. స్క్రీన్ షాట్స్ పెట్టి మరీ మాట్లాడతాను, సో మిస్ కావద్దు, చూస్తూ ఉండండి. అండ్ ఇక్కడైతే ముందు నేను పాలకూర యాక్చువల్గా చెప్పాను కదండి, తరిగాక కడగకూడదు, విటమిన్స్ పోతాయి. కాకపోతే మరి కుళ్ళిపోతుందండి, ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసుకోవడానికి ఉండట్లేదు. అందుకనేసి ఇలాగ కట్ చేసేసి పెట్టుకున్నాను. లేదు అంటే మనము ముందే వాష్ చేసేసి మంచిగా ఫ్యాన్ గాలికి ఆరబెట్టేసి కూడా స్టోర్ చేసుకోవచ్చు. అంతంత ఓపిక ఎవరికని చెప్పండి. ఆరబెడదాం అనుకుంటే చాలు, పిల్లలు అటు ఇటు విరజిమ్మేస్తారు తప్ప ప్రయోజనం ఉండదు. ఇంకా మొత్తానికి కుక్కర్ అయితే పెడుతున్నా. అండ్ ఇప్పుడైతే నాకు వంట చేస్తూ ఉన్నాను, ఈ లోపు కాల్ వచ్చిందనమాట. గాజుల గౌరీ నోముకి రమ్మని చెప్పేసి కాల్ వచ్చింది. సో దాని వైపు ఎట్లా ఎవరు చేసుకుంటున్నారంటే ఇంకా ఫోన్ చేసిందనమాట అమ్మ. ఇంకా వెళ్దాం అనుకుని బయలుదేరాము. వదిన గారు వాళ్ళు, ఇంకా నేను, అమ్మ, ఇంకా చాలామంది వచ్చారు అక్కడికి. ముత్తైదువులు చాలామంది వచ్చారు. సో ఇక్కడ ముందైతే పసుపు రాస్తున్నారండి వెళ్ళగానే. చాలా బాగా డెకరేట్ చేశారు, అంతా కూడా మీతో షేర్ చేస్తాను. అయితే అప్పటికే చాలా వరకు అయిపోయింది, ఇంకా అందరికీ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారనమాట. సో నేను వెళ్ళేసరికి టైం వచ్చేసి పిల్లలకి క్యారేజ్ ఇచ్చి 12కి వెళ్ళాను అనమాట. 12కి అలా క్యారేజ్ ఇచ్చేసి వెళ్ళాను. నేను వెళ్ళేసరికి కొంచెం ఖాళీ ఉందండి. అంటే మార్నింగ్ నుండి కూడా వస్తూ ఉంటారు కదా జనాలు. సైజెస్ వారీగా బ్యాంగిల్స్ అయితే ఇలాగ కట్టలు కట్టలు తెప్పించి పెట్టారనమాట. ఎవరి సైజ్ ఏంటి అని కనుక్కుని వాళ్ళకైతే ఆ సైజ్ బ్యాంగిల్స్ ఇస్తున్నారండి. బ్యాంగిల్స్ అలాగే బ్లౌజ్ పీస్ ఇంకా ఇస్తారు కదండి, పసుపు కుంకుమ ఇలాంటివన్నీ కూడా ఇచ్చారనమాట. ఇంకా లైన్లో నుంచున్నారు ముత్తైదువులు అందరూ లైన్లో నుంచున్నారు. ముందైతే పసుపు రాశారు. పసుపు రాసిన తర్వాత ఇదిగో ఇప్పుడు మన ఆంటీ పసుపు రాసిన తర్వాత ఇంకా అందరం కూడా లైన్లో నుంచున్నాం అనమాట. ఇదిగోండి దేవుడిని అయితే ఇలా పెట్టారండి. వినాయకుడు, లక్ష్మీదేవి, ఏనుగులు చాలా చాలా బాగున్నారు కదండి. డెకరేషన్ మాత్రం చాలా బాగా చేశారండి చక్కగా.
ఇలాంటి ముత్తైదువులకు సంబంధించిన నోములు ఎంత దూరం ఉందని చెప్పినా సరే అసలు మనసు ఆగదండి. వెళ్ళి ఆ వాయనం తీసుకోవాలి, ఆ పసుపు కుంకుమ తీసుకోవాలి అనిపిస్తుంది. ఇంకా చాలా హ్యాపీగానే బయలుదేరాం. బట్ నేను ఇక్కడ బ్లాక్ డ్రెస్ వేసుకున్నాను, అది ఇగ్నోర్ చేసేయండి. ఎందుకంటే మీరు ఆల్రెడీ ఇందాక చూస్తున్నారు కదా, వంట చేస్తూ చేస్తూ ఏదో ఒక డ్రెస్ వేసుకుని వెళ్ళిపోయాను అనమాట. ఎందుకంటే పిల్లలకి 12 కల్లా క్యారేజ్ ఇవ్వాలి. తర్వాత ఇదేమో ఇక్కడ అయిపోతుందని ఒక కంగారు అనమాట. ఇంకా నార్మల్ డ్రెస్ వేసేసుకుని ఇంకా వెళ్ళిపోయాను అనమాట. సో ఇక్కడ వాయనం తీసేసుకుని అయితే ఈవిడేనండి చేసుకుంటున్న ఆవిడ. ఆవిడనైతే ఇలా అక్షింతలు వేసి ఆశీర్వదించాలి. ప్రతి ముత్తైదువులోనూ వాళ్ళ అమ్మవారిని చూసి అయితే ఇలాగ ఇస్తారనమాట వాయనం. సో నాకు తెలిసినంత వరకు చెప్పానండి, మళ్ళీ ఏదైనా తప్పు చెప్పుంటే ఇలా చెప్పు అలా చెప్పు అని జడ్జ్ చేయకండి, ఓకేనా. ఇంకా తర్వాత ఇక్కడ పేర్లు కూడా రాసుకుంటున్నారండి. అప్పటికే నా పేరు వచ్చేసి 146th name అనుకుంటా. అప్పటికే 145 మెంబర్స్కి ఇచ్చారు. ఇంకా ఉన్నారు చాలామంది లైన్లో, వస్తూనే ఉన్నారు జనాలు అయితే. సో ఇంకోండి పాప చూడండి. నాకు బ్యాంగిల్స్తో చేసిన డెకరేషన్ మాత్రం చాలా బాగా నచ్చిందండి. ఇందాక మీకు చూపించాను, ఇదిగోండి పైన చూడండి ఎంత బాగా ఓపిక్గా చేశారో. అంటే డెకరేషన్ వాళ్ళని పిలిచి ఉంటారు నాకు తెలిసి. చాలా బాగా అనిపించింది అనమాట. ఇంకా ఎవరి కవర్ వాళ్ళు తీసుకుని అయితే ఇంకా ఇంటికి వెళ్ళిపోతున్నామండి. ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత కర్రీ అయితే కంప్లీట్ చేయాలి. పిల్లలకైతే కారం లేకుండా తీసి ఇచ్చేసాను. సో ఇంకా వదిన గారు వాళ్ళిద్దరు ఒక బైక్ మీద, అమ్మ నేను ఒక బండి మీద అయితే ఇంటికి వెళ్ళిపోతున్నాం. ఇంకా అమ్మ అయితే నన్ను దింపేసి మళ్ళీ స్కూల్కి అయితే వెళ్ళిపోయిందండి. మధ్యలో ఒక 10 minutes ఇటు వచ్చిందంతే. ఇదిగోండి శ్రీయాంశి పాపని ఆశ్రిత్ బాబుని తీసుకొద్దామని మళ్ళీ ఈవినింగ్ అయితే నేను స్కూల్ దగ్గరికి వచ్చేసాను. వాళ్ళు ఎలా నడుస్తున్నారో చూడండి, ఇద్దరు చెయ్య చెయ్య పట్టుకు అప్పటిదాకా చేతులు పట్టుకోమని కాల్ చేశారు. నేనే చేతులు పట్టుకోకపోతే అసలు దెబ్బలు పడతాయంటే అప్పుడు మళ్ళీ చెయ్య చెయ్య పట్టుకుని క్యూట్గా నడుచుకుంటూ వెళ్తున్నారనమాట. మా హస్బెండ్ నైట్ ఏదో ఊరు వెళ్ళి వచ్చారనమాట. ఇంకా ఆయన పడుకున్నారనేసి నేను నడిపించుకుంటూ తీసుకెళ్తున్నాను. ఇక్కడ వైర్లు అవి దాటండి అని చెప్తుంటే దాటుతున్నారనమాట. కొంతమందికి ఏమీ తెలియదండి, ఏదో తెలిసినట్టుగా మాట్లాడతారనమాట. ఇప్పుడు నేను పెట్టింది ఇంకా నార్మల్ కామెంటే, ఇంకా ప్రబుద్ధులు పెట్టిన కామెంట్స్ చూస్తే ఇంకా పిచ్చెక్కాల్సిందే మీకు, అందుకే పెట్టట్లేదు, చెప్తాను. అమ్మమ్మకైతే హెల్త్ బాగాలేదండి, అస్సలు బాగాలేదు. ఫీవర్ అలాగే స్టమక్ పెయిన్, మోషన్స్ అస్సలు బాగాలేదనమాట. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే ఇదిగోని తీసుకొచ్చాము, ఇంకా పడుకుందనమాట. చూద్దామని చెప్పేసి అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చానండి. సో మనం ఏం మాట్లాడుకుంటున్నాం, కామెంట్స్ గురించి కదా చెప్తాను. మీరు వీడియోస్ మీద పెట్టే శ్రద్ధ పిల్లల మీద పెట్టండి. ఇందాక పెట్టిన కామెంట్ ఏమో హాస్పిటల్కి తీసుకెళ్ళి ఉంటే మీకు టైము సేవ్ అయ్యేది, నిద్ర దొరికేదని పెట్టారు. శ్రీయాన్షి బాబుకి ఒకరోజు నైట్ ఇయర్ పెయిన్ వచ్చేసింది, ఎవరికి నిద్ర లేదని చెప్పాను కదా. అసలు ఏం మాట్లాడతారో నాకైతే అర్థం కాదండి. పెయిన్ స్టార్ట్ అయింది ఆ రోజు నైట్ 12 PM అనమాట, 12కా 11కి అనుకుంటా. సో మేము అప్పటి నుండి వెళ్ళని హాస్పిటల్ లేదు. మీరు నమ్ముతారో లేదో నాకు తెలియదు, దివాళీ రోజు నైట్ జరిగింది ఇది. సో చాలా హాస్పిటల్స్ తిరిగానండి, ఈఎన్టీస్ కానివ్వండి, నార్మల్ కానివ్వండి, ఏమైనా హాస్పిటల్స్ ఉంటాయని చాలా హాస్పిటల్స్. మిడ్ నైట్ మా హస్బెండ్ నేను 2 AM వరకు తిరిగామన్నమాట.
2 గంటల వరకు అర్ధరాత్రి మేము తిరిగినా సరే మాకు ఎలాంటి హాస్పిటల్ కూడా దొరకలేదు. అంటే ఎమర్జెన్సీగా ఆ టైంలో ఎవరు చూస్తారు చెప్పండి? ఈఎన్టీకి తీసుకెళ్ళాలి, లేదంటే పిల్లల హాస్పిటల్కి తీసుకెళ్ళాలి. మేము గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్ళి రిస్క్ అయితే చేయలేదండి ఆ టైంలో పాపని. సో మేము ఎన్నో ఇంట్లో కూడా హోమ్ మేడ్ రెమెడీస్ కూడా ట్రై చేసి చూసాము, పట్టించుకోలేదని ఎలా అంటారు? నేను వీడియో తీసింది కేవలం 1 మినిట్ అండి. బట్ మాకు తెల్లవార్లు నిద్రలేదు. 6 గంటలకు పాప పడుకుంది మార్నింగ్. సో పిల్లల మీద ఇంట్లో వాళ్ళకి పేరెంట్స్కి ఉన్నంత శ్రద్ధ మీరు ఇప్పుడు చెప్తే కానీ మాకు తెలియదా? హాస్పిటల్కి తీసుకెళ్ళకుండా వీడియోస్ చేస్తుంది, ఇది ఒక తల్లైన బూతులు కూడా పెట్టారు. నేను వీడియోస్ అదే స్క్రీన్ పైన కామెంట్స్ ఇస్తాను, చూస్తూ ఉండండి. సో అంత అసలు ఇంత చీప్ మెంటాలిటీస్ ఎక్కడైనా ఉంటారో నాకైతే అర్థం కాలేదండి. అర్ధరాత్రి ఎవరేం చేస్తారు? ఎన్ని వీధులు తిరిగామో మాకు తెలుసు, వచ్చి చూడరు కదండి. వీడియోలో చూసే 50 సెకండ్ల వీడియో చూసి ఒక లైఫ్నే మీరు జడ్జ్ చేసేసి అంతలా చెయ్యొద్దు. అందరికీ అనట్లేదండి ఈ మాట, ఓన్లీ నాకు బ్యాడ్ కామెంట్స్ పెట్టే వాళ్ళకి మాత్రమే అంటున్నాను. ఇక్కడ నేను ఒక రెసిపీ షేర్ చేస్తున్నానండి. ఇది ఏంటంటే చెక్క వడలు అనమాట. సో ఫస్ట్ అయితే నేను కొంచెం ఇదేంటి వాటర్ తీసుకున్నాను. యాక్చువల్గా ఒక కప్పు బియ్యం పిండికి 1.25 కప్పులు వాటర్ అనమాట. ఈ రేషియోలో వాటర్ తీసుకుని దాంట్లోకి అల్లం పచ్చిమిర్చి ముద్ద అలాగే కొంచెం సాల్ట్ వేసేసుకుని తర్వాత అది బాగా అదే మరిగిన తర్వాత ఈ బియ్యం పిండి కూడా వేసేసుకుని ఇలా దగ్గర అయ్యాక స్టవ్ ఆఫ్ చేసేసి ఇలాగ ఒక ముద్దలా చేసుకోవాలండి. దీంట్లో కొంచెం ఆయిల్ వేసేసి మళ్ళీ ఇంకొక ముద్దలాగా అలాగా చేసుకోవాలి, నీట్ చేసుకోవాలి. తర్వాత దీన్ని అయితే చిన్న చిన్న బాల్స్గా మనము చేసుకుని ప్రెస్ చేసుకోవాలన్నమాట. మధ్యలో క్రిస్పీగా ఉండటానికి పెసరపప్పు కూడా అదే వేసానండి దీంట్లో. సో చూడండి, వాళ్ళ గురించి మాట్లాడుతూ స్టార్టింగ్లో రెసిపీ క్లియర్గా చెప్పకపోయినా నేను వేసింది మీకు క్వాంటిటీస్ అన్నీ కూడా మీకు తెలుస్తాయి చూడండి. అండ్ వాటర్ మాత్రం ఒక కప్పు బియ్యం పిండికి 1.25 కప్పులు వాటర్ అయితే తీసుకోవాలి. మా శ్రీయాంశి పాపకి ఎంత ఇంట్రెస్టో అండి ఇలాంటివన్నీ ప్రిపేర్ చేయడంలో. ఎలా చేసేస్తుంది చూసారా ఉండలు. చేయకమ్మా నువ్వు, నేను చేసుకుంటాను వదిలేసే అంటే, లేదమ్మా నేను చేస్తానని చెప్పి కూర్చుంది. ఒకటి చిన్న ముద్ద చేస్తుంది, ఒకటి పెద్ద ముద్ద చేస్తుంది. ఇంకా పిల్లలు ఏదైనా చేస్తున్నప్పుడు మనము అంతలాగా వద్దు అనకూడదు, ఒకటో రెండో చేసేసి వెళ్ళిపోమని చెప్పాలి. లేదంటే వాళ్ళు హర్ట్ అవుతారు. అంటే వాళ్ళకి ఇలాంటి వాటిల్లో ఒక యాక్టివిటీ లాగా ఇందులో పాల్గొనాలి అనుకుంటారు, మనం దాన్ని అడ్డు చెప్పొద్దు కాబట్టి ఒక 2 ఉండలు అయితే దాని చేత చేయించానండి. సో తర్వాత ఇలా చక్కగా మనము గులాబ్ జామున్స్ లాగా ఉన్నాయి ఇవి చూస్తుంటే కదా, బట్ అవి కాదు, చెక్క వడలు బాల్స్. ఇంకా నేనైతే ఇప్పుడు ఆయిల్ మరిగేలోపు వీటిని చక్కగా ఫాస్ట్ ఫాస్ట్గా మొత్తేసుకోవచ్చండి, కష్టపడక్కర్లేదు. అది కూడా చెప్తా చూడండి. పండగలు వస్తున్నాయి కదా, మీలో ఎంతమంది పిండి వంటలు చేసుకుంటున్నారు, ఏమేం చేసుకుంటున్నారు అనేది కామెంట్ చేసేసేయండి. సో మేమైతే ఇంకా ఏమీ స్టార్ట్ చేయలేదు, ఏమీ చేయలేదు. ఒకవేళ ఏమైనా చేస్తే చెప్తాను. ఇది ఒక్కటే చేశాను, బట్ ఎక్కువ క్వాంటిటీలో అయితే చేయలేదండి, కొంచెం క్వాంటిటీ అయితే నేను చేశాను అనమాట. సో ఇలా ఒక కవర్ తీసుకోండి, మనకి లోపల పెట్టేసుకుని బాల్స్ ఇలాగ బయటకి గ్లాస్తో ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది, కప్తో కానీ గ్లాస్తో కానీ. ఒక 5-6 పెట్టేసుకుని ఒకేసారి ఇలా ప్రెస్ చేసేసుకుని తీసేసుకోవడమే అనమాట. చాలా ఈజీగా అయిపోతుందండి. ఇంకొకటి కూర్చుని ఒత్తుకోవడం నొక్కుకోవడం చేస్తే చాలా టైం పట్టేస్తుందండి. ఇలా చేసుకుంటే మీకు ఈజీగా ఎన్నైనా సరే చేసేసుకోవచ్చు.
మనం చేసే క్వాంటిటీ తక్కువే కాబట్టి నాకు కొంచెం ఫాస్ట్గానే అయిందనుకోండి. యాక్చువల్గా ఇందాక ఏం చెప్తున్నాను, ఈ బ్యాడ్ కామెంట్స్ చేసే వాళ్ళ గురించి చెప్తున్నానండి. ఇదే కాదండి, ఆ వీడియోకనే కాదు, ఇంకా చాలా విధాలుగా అనమాట. అసలు ఎలా బాధ పెట్టాలి మనుషులను అయితే చూస్తున్నారు. కానీ అందరూ బ్యాడ్గానే పెట్టరు. ఇక్కడ చూడండి ఒకటి, దీనికి ఇలాంటి వీడియోస్ తప్ప మరేమీ రావు. ఈ మహిళ ఎన్ని కామెంట్స్ పెట్టింది తెలుసా? ఇది ఒక్కటే నేను స్క్రీన్ షాట్ తీసాను, మిగతా నేను తీయలేదు. ఎన్ని కామెంట్స్ పెట్టిందో, ఇది అది అలాంటిది, పోవే రావే, ఇంకా చండాలంగా అనమాట. కొన్ని తిట్లు కూడా తిట్టింది. ఎన్ని మాటలు పెట్టిందంటే ప్రతి మ్యాక్సిమం నేను చేసిన వీడియోస్లో ఒక 50 వీడియోస్కో 40 వీడియోస్కో అయినా కామెంట్స్ పెట్టింది. పాత పాత వీడియోస్కి కూడా తవ్వి మరీ కామెంట్స్ పెట్టింది. అంత కక్ష ఎందుకు కడుతున్నారో నాకైతే అర్థం కావట్లేదు. అసలు మనిషిలో కాదో కూడా తెలియట్లేదు. ఇంకా ఏంటంటే చిన్నపిల్లతో చేసిన మామూలు వీడియోస్కి, మదర్ అండ్ డాటర్ వీడియోస్కి కూడా పెంట కామెంట్స్ పెడుతున్నారనమాట. పైగా తిట్టిన తిట్లు తీసుకోవాలంట మనము. నాకేం అర్థం కావట్లేదు, మీరు తీసుకుంటారా తిట్టిన తిట్లు? నేను తిడతాను ఇప్పుడు ఒక 10 తిట్లు, మీ పేర్లన్నీ పెట్టి ఇలా డిస్ప్లే చేసేసి ఇప్పుడు నన్ను తిట్టిన వాళ్ళందరూ నేను తిడతాను. నన్ను తిట్టిన వాళ్ళని తిడితేనే వాళ్ళు తీసుకోవట్లేదు, నన్ను ఉత్తినే తిడితే నేను తీసుకోవాలంట. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఎవరైనా సరే బ్యాడ్ కామెంట్స్ పెట్టే వాళ్ళే కాదు, రియల్ లైఫ్లో కూడా కొంతమంది డైలాగ్స్ మాటలు అనేస్తూ ఉంటారు, నోరు జారిపోతూ ఉంటారు. మీరు నోరు జారేటప్పుడు ఎదుటి వాళ్ళ నుంచి కూడా ఒక తిట్టు వస్తే మీరు తీసుకునేలా ఉంటేనే మీరు నోరు జారండి. మేము ఎంతైనా నోరు జారుతామో, మా నోరు ఇలాగే ఉంటుంది, మమ్మల్ని మాత్రం ఏమనకూడదంటే మాత్రం అది కరెక్ట్ కాదండి. నువ్వు ఒక తిట్టు తిడితే అవతల వాళ్ళు నిన్ను 2 తిట్లు తిడతారేమో, ఎవరికి తెలుసు ఎవడి మెంటాలిటీని, అప్పుడున్న ప్రెజర్ని బట్టి అది జరుగుతుంది. ఇప్పుడు బాగా కాగిన నూనెలోకి నేనైతే ఇక్కడ ఈ చెక్క వడలన్నీ కూడా వేసేసుకుంటున్నానండి. ఎందుకో నాకు ఇవి షేర్ చేసుకోవాలి అని చాలా బాధ అనిపిస్తూ ఉందండి. ఎవరు పేరెంట్స్ కన్నా, తల్లిదండ్రుల కన్నా ఎవ్వరు కూడా ఎవరిని ఎక్కువగా చూసారండి. పిల్లల్ని వదిలే ముందు తర్వాత వీడియోలు చేద్దు గానిలే. ఒకటే చెప్తున్నాను, వీడియోలు ఏమీ నేను ఆనందానికో లేదంటే ఏదో షో ఆఫ్కో చేయట్లేదు. ఒక మంచి ఇన్కమ్ సంపాదించుకోవాలి, ఒక మంచిగా ఇది నా ప్రొఫెషన్ అనుకుని, ఇది నా కెరియర్ అనుకుని స్టార్ట్ చేశానండి. అంత ప్యాషన్తో స్టార్ట్ చేశాను కాబట్టి ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా ఇప్పటికొచ్చి నేను ఇంకా సక్సెస్ అయ్యే వరకు చేస్తూనే ఉంటానని ఇది మీదే ఉన్నాను తప్ప ఎంతమంది ఇలాంటి వాళ్ళు వచ్చినా సరే నేను ఆపలేదు. దయచేసి మరొకసారి చెప్తున్నాను, నాకు బ్యాడ్ కామెంట్స్ మీరు పెట్టినా సరే మంచిగా చెప్తున్నాను, ఎవరిని కూడా వెనక్కి లాక్కండి. ఏదైనా ట్రై చేస్తుంటే ట్రై చేయమని చెప్పేసి మోరల్ సపోర్ట్ ఇవ్వండి. రేపొద్దున ఫ్యూచర్లో మీరు ఏదైనా ట్రై చేస్తున్నా సరే అప్పుడు ఎదుటి వాళ్ళు కూడా మీకు మోరల్ సపోర్ట్ అనేది ఇస్తారండి. ఓకేనా? డిస్కరేజ్ చేయడం ఒక్క 1 మినిట్ అండి, 1 మినిట్ కూడా పట్టదు డిస్కరేజ్ చేయడానికి.
నేనైతే మాత్రం ఎవరినైనా ఎంకరేజ్ చేస్తాను, మంచిగా హెల్ప్ కూడా చేయడానికి ట్రై చేస్తానండి.
అదే ఎంకరేజ్ చేసి చూడండి, ఎంత బాగుంటుందో ఆ ఫీలింగ్. ఎందులోనైనా ఎదగాలనుకుంటుంటే ఖచ్చితంగా నాకు చేతనైనంత హెల్ప్ నేను చేస్తాను.
అంటే నాకు చేతనైతే నేను చేస్తాను, అంతేగాని డిస్కరేజ్ చేయడం మాత్రం ఎవరిని ఉండదండి. సో ఇక్కడైతే నాకు ఇవి ఫ్రై చేసుకుంటున్నాను. హై ఫ్లేమ్లో పెట్టేసి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ లోపు ఫ్రై చేసుకుంటూనే కొన్ని ఇలాగా ప్రెస్ చేసేసుకుంటూ వస్తున్నాను అనమాట. నాకు అనిపించిందండి చక్కగా పిల్లలకి ఏమైనా స్నాక్స్ చేయాలి అంటే, వాళ్ళని ఏంటంటే మా పిల్లల్ని జంక్ ఫుడ్ తీసుకురానివ్వట్లేదు అనమాట. బయట కొన్న జంక్ ఫుడ్ లాంటిది బిస్కెట్స్, చాక్లెట్స్ కూడా ఇవేం తీసుకురానివ్వట్లేదు అసలు. బిస్కెట్స్ కూడా పెట్టద్దు అంటున్నారు. ఫ్రూట్స్ ఏమో మా పిల్లలు తినరు. ఇంక ఇలా ఇంట్లో చేసుకుంటే పిల్లలకి ఏమైనా ఇవ్వచ్చు కదా అనిపిస్తుంది. కానీ ఇది ఒక పెద్ద ప్రాసెస్ అండి. ఈ ఫ్రైలు, వత్తడాలు, జంతికలేయడాలు ఇవన్నీ కూడా పెద్ద ప్రాసెస్. దీనికి ఖచ్చితంగా ఒక రోజంతా మనకి టైం టేకన్ అనమాట. ఒక రోజంతా మనం ఫ్రీగా పెట్టుకుని అయితే చేసుకోవాల్సిన పనులు ఇవన్నీ, అంటే పిల్లల్ని చూసుకుంటూ చేసే వాళ్ళకి నేను చెప్పేది. సో 1-2 రోజులు మెల్లగా చేయాలి అనుకుంటున్నాను, కానీ చూద్దాము. బట్ నేను ఇంత తక్కువ క్వాంటిటీ చేయడానికే ఓ అటు ఇటు తెగ 10 సార్లు తిరిగేశాను. పిల్లలు ఏముంది చెప్పండి, డిస్టర్బ్ చేస్తూ ఉంటారు కదా మధ్యలో. సో అదనమాట. మరి ఈ పండగకి మీరు ఏమేమి చేసుకుంటున్నారు పిండి వంటలు అనేది నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేసేయండి. ఇవి ముందు కొంచెం మెత్తగా ఉన్నట్టు అనిపిస్తే కానీ చల్లారే కొద్దీ మనకి గట్టిగా అయితే అయిపోతాయండి. సో అంటే చేసిన ఒక 2 అవర్స్ అయినా పక్కన ఉంచేస్తే మనకు మంచిగా గట్టిగా అయితే అయిపోతాయి. ఇంతేనండి. మా శ్రీయాంశి పాపకైతే టేస్ట్ చూపించాను, దానికైతే బాగా నచ్చిందని చెప్పేసి అందనమాట. సో ఇంతే, మళ్ళీ ఇంకో vlogలో అయితే మీతో రేపు కలుస్తాను. Bye bye guys, see you soon next vlog, take care. ఇప్పటిదాకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే ఒక లైక్ కూడా ఇచ్చేసేయండి. Bye bye guys.